మెగా డిఎస్సిలో విజయం సాధించిన టీచర్లు విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని హోంమంత్రి అనిత సూచించారు. తొమ్మిది సార్లు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి అనేక మందిని టీచర్లుగా చేసిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందన్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో డిఎస్సి విజేతలకు సన్మానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అనిత నూట డెబ్బై మందికి శాలువా కప్పి సత్కరించారు.
నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసిన D S C two thousand one D S C. ఆ డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి రెండు వేల రెండులో జాయిన్ అయ్యాను జాయిన్ అయిన టీచర్ అనమాట. నేను టీచర్గా ఉన్న నన్ను ఈరోజు ఆయన క్యాబినెట్లో కూర్చోబెట్టుకుని హోమ్ మినిస్టర్ స్థాయికి తీసుకొచ్చారు. నేను, నా పిల్లలు కూడా జీవితాంతం రుణపడి ఉండే ఆ సందర్భం అది. ఈ మెగా డిఎస్సి అనౌన్స్ చేసిన తర్వాత మీరు అపాయింట్మెంట్ ఆర్డర్ చేతిలోకి తీసుకునేటంత వరకు కూడా కోర్టు కేసులు ఎన్ని పడినాయో తెలుసా మీకు? నూట నలభై కోర్టు కేసులు పడినాయి. ఆ రోజు మొదలుకొని మొన్న మీ అందరినీ పిలిచి అపాయింట్మెంట్ చే ఆర్డర్ చేతిలో పెట్టినంత వరకు నిజంగా ఒక తపస్సే చేశారు లోకేష్ గారు. ఇక్కడ నుంచి మీ లైఫ్ ఇంకొకటి. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు స్టూడెంట్స్, ఇప్పుడు మీరు భావి భారత పౌరులను తీర్చిదిద్దే ఒక టీచర్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ బాధ్యత, ఒక పిల్లోడున్నా వంద పిల్లోడున్నా ఆ పిల్లల భవిష్యత్తు మీ బాధ్యత.